ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నవంబర్ వరకు ఈ రాశుల వారి ఆదాయానికి తిరుగుండదు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Brihaspati ప్రస్తుతము మృగశిర నక్షత్రంలో సంచరిస్తున్నాడు. దీని ప్రభావంతో నవంబర్ వరకు మూడు రాసుల వారి ఆదాయానికి అదుపు ఉండదు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనే కల నెరవేరుతుంది. దేవగురు బృహస్పతి నవగ్రహాల్లో ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇది ఒక రాశి నుంచి మరొక రాశికి వెళ్లేందుకు ఒక సంవత్సరం పడుతుంది. మొత్తం 12 రాశులను పూర్తి చేసేందుకు 12 సంవత్సరాలు పడుతుంది. గురుగ్రహము రాశిని మార్చడమే కాకుండా ఎప్పటికప్పుడు నక్షత్రాన్ని కూడా మారుస్తాడు. ఆగస్టు 20, 2024న బృహస్పతి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించాడు. నవంబర్ వరకు ఇదే నక్షత్రంలో ఉంటాడు. బృహస్పతి నక్షత్ర మార్పు అన్ని రాశుల వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. అయితే కొన్ని రాశిచక్ర గుర్తులు దాని నుండి భారీ ప్రయోజనాలను పొందుతారు. వేద జ్యోతిష్ శాస్త్రంలో 27 నక్షత్రాల జాబితాలో మృగశిర నక్షత్రం 5వ స్థానంలో ఉంది. ఈ నక్షత్రానికి అధిపతి అంగారకుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పరిశోధనాత్మక స్వభావం కలిగి ఉంటారు. కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఆసక్తి చూపిస్తారు. జ్ఞానాన్ని పెంచుకునేందుకు నిరంతరము శ్రమిస్తారు. ఈ వ్యక్తులు చాలా ఉల్లాసంగా, మర్యాదగా, స్నేహపూర్వకంగా ఉంటారు. మృగశిర నక్షత్రంలోకి బృహస్పతి సంచారం వల్ల ప్రయోజనం పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. బృహస్పతి తన నక్షత్రాన్ని మార్చిన తర్వాత వృషభ రాశి లగ్న గృహంలో సంచరిస్తాడు. వివిధ అంశాల్లో గొప్ప విజయాన్ని పొందుతారు. పెండింగులో ఉన్న పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఆర్థిక స్థితిని మెరుగుపడుతుంది. విదేశాలకు వెళ్ళాలనే కల నెరవేరుతుంది. ఉద్యోగం చేసే చోట కొన్ని శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. దీర్ఘకాలంగా ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నప్పుడు వ్యక్తులు ఇప్పుడు దాని నుండి బయటపడతారు. ప్రేమ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తారు. ఒంటరి వ్యక్తులు తమ కలల భాగస్వామిని కలుసుకుంటారు.
కన్యారాశి. మృగశిర నక్షత్రంలో బృహస్పతి సంచారము కన్యారాశి వారికి ఫలవంతమైన సమయము. కెరియర్లో చాలా పురోగతిని సాధిస్తారు. అదృష్టం అండగా ఉంటుంది. భౌతిక ఆనందాలు పొందుతారు. జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. షేర్ మార్కెట్ నుండి లాభాలను ఆర్జిస్తారు. కార్యాలయంలో మీ ప్రవర్తన, పనితో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. కర్కాటక రాశి. బృహస్పతి తన నక్షత్రాన్ని మారిన తర్వాత కర్కాటక రాశిలో 11వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది ఆదాయ గృహము. ఆదాయంలో విపరీతమైన పెరుగుదలను చూస్తారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తి అవుతాయి. జీవితంలోని వివిధ రంగాల్లో విజయం సాధించే అవకాశం లభిస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. కార్యాలయంలో సానుకూల ఫలితాలను పొందుతారు. ఉద్యోగంతో సంతృప్తి చెందుతారు. పనికి ప్రశంసలు అందుకుంటారు. ఉన్నతాధికారుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. ఇది మీరు ఉద్యోగంలో నిర్దిష్ట లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. వ్యాపారులకు ఇది భారీ లాభాలను అందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.